ప్రకాష్ ఆగ్రో వ్యవసాయ పనిముట్ల షోరూంని ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి ప్రారంభించారు. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కొత్తపల్లి పంచాయతీలోని మైదుకూరు రోడ్డు, డిమార్ట్కు ఎదురుగా ప్రకాష్ ఆగ్రో వ్యవసాయ పనిముట్ల షోరూంని బుధవారం ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ బచ్చల పుల్లయ్య, మాజీ ఎంపీపీ నంద్యాల రాఘవరెడ్డి, తెదేపా రాష్ట్ర కార్యదర్శి నంద్యాల కొండారెడ్డిల చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వివిధ రకాల వ్యవసాయ పనిముట్లను ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి, మాజీ ఎంపీపీ నంద్యాల రాఘవరెడ్డి సందర్శించారు. ఈ కార్యక్రమంలో కొత్తపల్లె సర్పంచ్ కొనిరెడ్డి శివచంద్రారెడ్డి, తెదేపా పట్టణ అధ్యక్షుడు ఇవి సుధాకర్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ ఆసం రఘురామిరెడ్డి, మాజీ market yard chairman Maruti Prasad Reddy, town bank chairman Boggula Subbareddy, Dhaniyala Raghavareddy, Bachala Pratap, Korrapadu Sudhakar Reddy, Prakash agro company Bhaskar Reddy ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
प्रकाश एग्रो इंडस्ट्रीज का जो नया शोरूम है, उद्घाटन हो रहा है यहाँ पर प्रोदुपुर में। इसके लिए मैं सभी किसान भाइयों का आभार व्यक्त करता हूँ शक्तिमान परिवार की तरफ से। आप सब यहाँ पे पधारे, आपका बहुत बहुत धन्यवाद।
మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇవన్నీ కూడా అగ్రికల్చర్ వ్యవసాయాన్ని అభివృద్ధి చేసి ఎక్కడా గతంలో పరిస్థితులు లేకుండా ప్రతి ఒక్కరికి కూడు కూడా గుడ్డ ఉండాలనే ఒక మంచి ఉద్దేశంతో స్వర్గీయ ఎన్టీ రామారావు కాలం నుంచి కూడా అగ్రికల్చర్కు అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ రావడం జరిగింది. ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం కూడా అగ్రికల్చర్ను అన్ని రకాల రైతులకు అందుబాటులోకి తీసుకొని వచ్చి కొత్త కొత్త వరి వంగడాలను కూడా అభివృద్ధి చేసి అవి రైతులకు అందించి ఎక్కువ దిగుబడిని సాధించి రైతు ఆర్థికంగా బలోపేతం కావాలనే ఒక మంచి ఉద్దేశంలో భాగంగా ఈ ఇంప్లిమెంట్స్ కూడా వీళ్ళందరికీ ఇచ్చి అగ్రికల్చర్కి అయితే వ్యవసాయానికి ఏమవుతాయో అవన్నీ కూడా ఇక్కడ షాపుల్లో పెట్టి కొంత సబ్సిడీ ఇచ్చి వాళ్ళకి అందించడం జరుగుతుంది. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడా మనకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా అత్యంత ప్రాధాన్యత ఇచ్చి వ్యవసాయాన్ని అభివృద్ధి చేయాలనే ఒక మంచి ఆలోచనతో ముందుకు తీసుకుపోయే యొక్క దాంట్లో ఇప్పుడు ఈరోజు ఇంప్లిమెంటేషన్ ప్రొద్దుటూరులో చేశారు. ఇంతకుముందు గతంలో కూడా ఇప్పటికంటే ఇప్పుడు కొత్త కొత్త ఇంప్లిమెంట్స్ అన్నీ వచ్చినాయి. ఆ ఇంప్లిమెంట్స్ అంతా రైతులు ఉపయోగించుకొని మన వ్యవసాయంలో తక్కువ ఖర్చులతో పంటలు పండించి లాభాల బాటలో నడవాలని అందరూ ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. దాంట్లో భాగంగానే ఇవన్నీ కూడా ప్రభుత్వం సబ్సిడీ కింద ఇవ్వడం జరుగుతుంది.
ఫస్ట్ మొట్టమొదట వీళ్ళు వ్యాపారం మొదలుపెట్టిన తర్వాత రోటవేటర్ అనేది కొత్తగా వీళ్ళ దగ్గర నేనే ఆర్డర్ ఇచ్చి నేనే కొన్నా. ఫస్ట్ నెంబర్ 1 పీస్. మీరు ఏ కంపెనీ అది ఏదో కానీ కంపెనీ వేరే అన్నారు కానీ ఇప్పటి నుంచి కూడా భాస్కర్ రెడ్డి వాళ్ళ యొక్క ఈ వ్యాపారంలో అభివృద్ధి చెందుతూ వాళ్ళ రైతులకు రకరకాల పనిముట్లు అందిస్తున్నారు, ట్రాక్టర్లు అందిస్తున్నారు. అన్ని రకాల కూడా వాళ్ళ కంపెనీ రైతులకు అందుబాటులో ఉండి వాళ్ళ అభివృద్ధి చెందుతూ రైతుల అభివృద్ధి కూడా చెందేటటువంటి విధంగా రైతులకు సహకారం అందిస్తూ వ్యాపార అభివృద్ధి చేసుకుంటున్నారు. వాళ్ళకి ఈ సందర్భంగా నేను వాళ్ళకు కంగ్రాచులేషన్స్ తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మేము ఈ ప్రకాష్ ఆగ్రో అనే సంస్థను 26 సంవత్సరాలైంది మేము ప్రారంభించి. ఈ 26 సంవత్సరాలు కూడా రైతులు మమ్మల్ని ఎంతో గొప్పగా ఆదరించి మమ్మల్ని ముందుకు తీసుకొని పోతా ఉన్నారు. అదేవిధంగా మేము కూడా అనుక్షణం రైతుల కొరకు, రైతుల అభివృద్ధి కొరకు ఫామ్ ఈ మెకనైజేషన్లో ఎలా ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచన చేస్తూ రైతుల్ని 26 సంవత్సరాలు ముందుకు తీసుకెళ్ళాము. ఈ ప్రొద్దుటూరు కడప జిల్లాలోనే కాకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి ఒక్క రైతుకు మా సేవలు అందించాము. ఆదిలాబాద్ జిల్లా నుంచి కింద చిత్తూరు జిల్లా వరకు ప్రతి జిల్లాలో మా వ్యవసాయ పనిముట్లు ఖచ్చితంగా ఉంటాయి. ఇప్పటికి కూడా మేము ఏదన్నా రైతులు వాళ్ళు ఇచ్చే సూచనలు హుందాతో స్వీకరిస్తూ మేము మా కంపెనీ వారికి కానీ ఇక్కడ మేము తయారు చేసే వాటికి కానీ వాళ్ళకన్నీ ఫీడ్బ్యాక్ ఇస్తూ ముందుకు తీసుకెళ్తా ఉన్నాము. ముఖ్యంగా ఈ రోటవేటర్ అనేది, శక్తిమాన్ రోటవేటర్ అనేది 1997లో తయారైంది. ఈ రోటవేటర్ కూడా అభివృద్ధి చెందడానికి కారణము ఒక మన ఏరియాలో ఉండే రైతులే ముఖ్యంగా అని చెప్పవచ్చు. ఈ రోటవేటర్ను కూడా నేను మొట్టమొదటిసారి మన రాఘవరెడ్డి అన్న గారి సూచనలతో దీన్ని ఇక్కడ నేను ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఆ రోజు రాఘవరెడ్డి అన్న గారు బెంగళూరులో ఒక ఎక్స్పోలో చూసి ఒక వేరే కంపెనీ ఇది, ఆ కంపెనీ చూసి పలానా కంపెనీ ఇక్కడ ఉంది, ఆ వస్తువు మన ఏరియాకు బాగా సెట్ అవుతుంది అని అంటే రాఘవరెడ్డి అన్న గారి సూచనల మేరకు తీసుకొచ్చి ఇక్కడ దాన్ని అభివృద్ధి చేస్తూ ఈరోజు రోటవేటర్ అనే వస్తువు తెలియని రైతుండడు. వ్యవసాయ రంగంలో ఉండే వాళ్ళకి ఎవరికైనా కూడా శక్తిమాన్ అనే కంపెనీ ఖచ్చితంగా వాళ్ళకు మొదటి వరుసలో వినిపిస్తుంది అన్నమాట ఏదన్నా వ్యవసాయ పనిముట్టుకు వచ్చినప్పుడు. సో శక్తిమాన్కు వేరే కంపెనీలకు 30,000 40,000 అంతరం ఉన్నా కూడా ధరలో ఆ డూప్లికేట్ మన ఏరియాలో ఎవరు కొనరు, శక్తిమానే కావాలని వస్తారు రైతులు. ఆ విధంగా అంత మన్నిక పొందింది శక్తిమాన్ కంపెనీ. సో మేము కూడా రైతులను వాళ్ళకి ఏదైనా సబ్సిడీలు ఇప్పించడంలో కానీ ఇన్ని సంవత్సరాలు ఫలానా టైంలో సబ్సిడీ వస్తుంది, సబ్సిడీ తీసుకోండి అని చెప్పడం కానీ, లేదా రైతు దగ్గర డబ్బు రైతు పెద్దగా డబ్బున్న వ్యక్తులు కాదు కాబట్టి రైతు అప్పటికప్పుడు ఏదైనా పంట అమ్మి డబ్బు తెచ్చుకోవాల్సి వస్తూ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఏదైనా సబ్సిడీ వచ్చినప్పుడు మేము మళ్ళీ పెట్టుకుంటామన్నా అంటే 50%లో ఇవ్వడం కానీ అదంతా అటువంటి కార్యక్రమాలు చాలా చేశాము. సో ప్రకాష్ ఆగ్రో అంటే ఒక బ్రాండ్. మా మీద రైతులకు చాలా నమ్మకం. మేము ఏదైనా క్వాలిటీ ఇస్తాము, క్వాలిటీ వస్తువే ఇస్తాము. మా దగ్గర విత్తనం గొర్రు కానీ ఇంకోటి కానీ ఏదైనా కానీ అలాంటంటే వాళ్ళ దగ్గర అయితే బాగుంటుందనే నానుడి ఉంది ఇక్కడ రైతాంగంలో.